Telugu cinema పరిశ్రమలో senior heroine Rambha, anchor Ravi, Sudigali Sudheer వివాదంలో ఇరుక్కుపోయారు. ఇటీవలే ఓ షోలో చేసిన స్కిట్ అభ్యంతరంగా ఉండడంతో హిందూ మతవాదులు ఘాటుగా స్పందించారు. హిందూ దేవుళ్లను కించపరిచే విధంగా స్కిట్ ఉండటం వల్ల తమ మనోభావాలు దెబ్బతిన్నాయని ఆరోపిస్తూ యాంకర్ రవిని హెచ్చరించారు. అయితే ఈ వివాదం చిలికి చిలికి గాలివానగా మారే పరిస్థితులు ఏర్పడ్డాయి. anchor Ravi, సుడిగాలి సుధీర్ కలిసి ఒక షోకి గెస్ట్ గా వచ్చిన రంభాతో బావగారు బాగున్నారా చిత్రంలో ఒక సీన్ ని స్పూఫ్ గా చేయగా అందులో చిరంజీవి గారు నందీశ్వరుడు తలపై నుంచి శివుడు చూసే క్రమంలో రంభ ఎంట్రీ ఇస్తుంది. ఇక అలా స్వామివారి దర్శనమైందా అని అడిగితే అందుకు చిరంజీవి నాకు అమ్మవారి దర్శనం అవుతుంది అని చెప్పే సీన్ ని సుధీర్ anchor Ravi రీక్రియేట్ చేసి సుధీర్ నందీశ్వరుడు తలపై నుంచి రంభాను చూడడం ఇప్పుడు అన్ని చోట్ల ఈ వీడియో వైరల్ అవుతుంది. ముఖ్యంగా హిందువుల మనోభావాల్ని కించపరిచేలా, హిందూ దేవులను అవమానించేలా సుధీర్ రవి ప్రవర్తించారంటూ హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. ఈ క్రమంలోనే రాష్ట్రీయ వానర సేన అని హిందూ ఆర్గనైజేషన్ నుంచి కేశవరెడ్డి అనే వ్యక్తి రవికి ఫోన్ చేసి క్షమాపణల్ని కోరగా అందుకు రవి చిరంజీవి గారు చేశారు కదా, ఆయన అభిమాని అయిన మేము చేసే తప్పేముంది, ఈ సన్నివేశం చేసేటప్పుడు షూస్ కూడా విప్పేసి నటించాం, అందులో ఎవరిని కించపరచలేదు అంటూ ఈ విషయంలో తాను క్షమాపణల్ని చెప్పను అను చెప్పడంతో అయితే మీపై చట్టపరమైన చర్యలు తీసుకుని అరెస్ట్ చేపిస్తామని వార్నింగ్ ఇవ్వడంతో ఇప్పుడు ఈ న్యూస్ అన్ని చోట్ల వైరల్ గా మారింది. అసలు కొరియోగ్రాఫర్ అవ్వాల్సిన రవి యాంకర్ గా ఎలా మారారు? రవి తన పెళ్లి విషయాన్ని ఏడు సంవత్సరాలు ఎందుకు దాచాడు? తను సంపాదించిన నలభై ఐదు లక్షల్ని ఎలా పోగొట్టుకున్నారు? వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ రవి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. రవి కిరణ్ రాక్లే అలియాస్ anchor Ravi ఇతను పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ పంతొమ్మిదిన తెలంగాణలోని హైదరాబాద్ లో ఒక మధ్యతరగతి మరాఠీ ఫ్యామిలీలో జన్మించారు. తండ్రి మథుర్నాథ్ రాక్లే, తల్లి ఉమారాణి. ఇతనికి సువాత్సల అనే చెల్లెలు కూడా ఉంది. ఇక రవి తండ్రి మహారాష్ట్రకు చెందిన వారై ఉండి కొన్నాళ్ళు ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయ్యాక ఒక ఫార్మా కంపెనీలో జాబ్ లోకి జాయిన్ అయ్యారు. అలా పని నిమిత్తం పెళ్ళయ్యాక హైదరాబాద్ కు వచ్చి సెటిల్ అయ్యారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రవి, సువర్చల అనే ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. ఇదిలా ఉంటే రవి తన స్కూలింగ్ ని హైదరాబాద్ లోని సెయింట్ జోసెఫ్ హై స్కూల్లో చదివారు. చదువులో అంతంత మాత్రమే ఉన్న రవి ఐదో తరగతి చదువుతున్నప్పటి నుంచి డాన్స్ క్లాసెస్ కు వెళ్తూ అనేక కాంపిటీషన్లో పాల్గొని ప్రైజెస్ ని గెలవడంతో పెద్దయ్యాక సినిమాలో హీరో అవ్వాలనుకునేవాడు. అలా ఇంటర్ పూర్తవ్వగానే జేఐటి ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ లో జాయిన్ అవ్వగా డాన్స్ ధ్యాసలో పడి చదువుల్ని పట్టించుకోకపోవడంతో తనకు ఇరవై ఒకటి బ్యాక్లాగ్స్ పడ్డాయి. ఈ క్రమంలోనే రవి చదివే కాలేజీలో నిత్య సక్సేనా అనే అమ్మాయి చదవగా చూడటానికి తను అందంగా ఉండడంతో చాలా మంది అబ్బాయిలు ఆమె వెంట పడేవారు. ఇక అలా రవి క్లోజ్ ఫ్రెండ్ కూడా నిత్యాన్ని ప్రేమించగా తను మనసులో ఉన్న మాటని ఆమెకు చెప్పడానికి భయపడి ఆ పనిని రవికి అప్పగించాడు. ఇక అలా తన ఫ్రెండ్ గురించి మాట్లాడే వంకతో రవి నిత్యతో మంచి పరిచయం పెంచుకొని ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడడంతో రవి ఫ్రెండ్స్ అందరూ షాక్ గురయ్యారు. కానీ వీరు థర్డ్ ఇయర్ చదివేటప్పుడు నిత్య తండ్రికి పని నిమిత్తం వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వడంతో తను ఆ కాలేజీ నుంచి వదిలి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక అలా వెళ్లేటప్పుడు నిత్య రవితో తనకున్న బ్యాక్లాగ్స్ ని క్లియర్ చేస్తే తామిద్దరం పెళ్లి చేసుకుంటామని చెప్పడంతో అప్పటి నుంచి రవి పట్టు వదలని విక్రమార్కుడ్లా పట్టుదలతో చదివి జస్ట్ పాస్ లో అన్ని సబ్జెక్ట్స్ ని క్లియర్ చేశారు. ఇక ఎప్పుడైతే బీటెక్ పూర్తయిందో తను బయటికి వచ్చాక జాబ్ కోసం ట్రై చేయగా తన రెజ్యూమ్ ని చూసి ఎవరూ కూడా తనకు జాబ్ ఇచ్చేవారు కాదు. తనకు వచ్చిన డాన్స్ తో ఏదో ఒకటి చేయాలనుకున్నారు. అలా చిన్నగా ఒక డాన్స్ స్కూల్ ని ఓపెన్ చేసి ఆ ఏరియాలో ఉండే పిల్లలకు డాన్స్ నేర్పిస్తూ కొంతవరకు డబ్బు సంపాదించడం మొదలుపెట్టారు. ఇక అలా రోజు రోజుకి రవి డాన్స్ ని అందరూ పొగడడంతో అప్పటి నుంచి సినిమాలో కొరియోగ్రాఫర్ అవ్వాలని ఫిక్స్ అయ్యారు. కానీ ఇండస్ట్రీలోకి ఎలా వెళ్లాలో తెలియక రవి సతమతమవుతున్నప్పుడే ఇతని డాన్స్ క్లాస్ కి ప్రొడ్యూసర్ నిమ్మగడ్డ ప్రసాద్ గారి కూతురైన స్వాతి జాయిన్ అవ్వగా తనకి రవి డాన్స్ చెప్పే విధానం బాగా నచ్చి అతనికి తన వంతు సహాయం చేయాలని తన తండ్రికి పరిచయం చేసింది. ఇక అలా అతని ద్వారా ఇండస్ట్రీలో కొంతమందితో రవికి పరిచయం ఏర్పడి తను కొరియోగ్రాఫర్ అవ్వాలంటే కొరియోగ్రాఫర్ దగ్గర ఐదు సంవత్సరాలు అసిస్టెంట్ గా పనిచేయాలని, ఆ తర్వాత రెండు లక్షలు పెట్టే కార్డును తీసుకుని అప్పుడు సినిమా ఛాన్సులు వస్తే కొరియోగ్రాఫర్ అవుతావని చెప్పగా అందుకు రవి అంతవరకు తాను ఓపికగా ఉండలేనని తన డెసిజన్ ని మార్చుకుని సినిమాలో హీరో అవ్వాలనుకున్నారు. కానీ ఇండస్ట్రీలో హీరోగా ఛాన్సులు రావాలి అంటే డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని కొంతమంది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు చెప్పడంతో రవికి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డారు. ఇదిలా ఉంటే నిమ్మగడ్డ ప్రసాద్ గారు రవితో మా మ్యూజిక్ లో యాంకర్స్ కోసం ఆడిషన్ జరుగుతుందని ఇంట్రెస్ట్ ఉంటే పాల్గొనమని చెప్పగా వచ్చిన ఈ అవకాశాన్ని ఎలాగైనా వినియోగించుకోవాలని రవి సంథింగ్ సంథింగ్ ప్రోగ్రామ్ ఆడిషన్ లో పాల్గొనగా అక్కడే తను లాస్యాను కలవడం జరిగింది. అలా రవి లాస్య కలిసి సంథింగ్ సంథింగ్ అనే ప్రోగ్రామ్ ను చేయగా ఆ ప్రోగ్రామ్ మా మ్యూజిక్ లో టెలికాస్ట్ అయి వీరి యాంకరింగ్ కి మంచి గుర్తింపు వచ్చి రెండు సంవత్సరాలు సక్సెస్ఫుల్ గా రన్ అయింది. ఇక అందుకు తగినట్లే వీరిద్దరూ కలిసి ఢీ షో, మొండి మొగుడు పెంకి పెళ్ళాం, కిరాక్ కామెడీ అని బ్యాక్ టు బ్యాక్ షోస్ ని వీరిద్దరూ కలిసి చేయడంతో ఈ వార్తలకి మరింత బలం చేకూరింది. ఇదిలా ఉంటే రవికి స్మాల్ స్క్రీన్ లో బాగా పాపులారిటీ రాగా నిత్య గారు ఇంట్లో ఒప్పించి రవిని పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇందుకు రవి తన కెరియర్ ఇప్పుడే స్టార్ట్ అయిందని, తన పెళ్లి విషయం బయటకు తెలిస్తే తన ఫీమేల్ ఫ్యాన్స్ తన షోని చూడడం ఆపేస్తారని, తన కెరియర్ కి కూడా ఎండ్ కార్డు పడుతుందని, అందుకు తన పెళ్లిని సీక్రెట్ గా ఉంచాలని ఇండస్ట్రీ వారికి చెప్పకుండా ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో నిత్య గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా వియు అనే అమ్మాయి కూడా జన్మించింది. రవికి వచ్చిన నేమ్ ఫేమ్ తో ఆర్థికంగా కూడా బాగా సెటిల్ అవ్వడంతో ఆ డబ్బుల్ని తెలిసిన వారికి వడ్డీకి ఇస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే ఒక ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ రవికి ఫ్రెండ్ అయిన సందీప్ అనే అతను తన మూవీ రిలీజ్ కి రెడీగా ఉందని, తనకు నలభై ఐదు లక్షల అర్జెంటుగా కావాలని అడగగా అందుకు రవి కూడా వడ్డీ ఎక్కువ వస్తుందని ఆశతో తన దగ్గరున్న డబ్బంతా తనకు ఇవ్వడం జరిగింది. కానీ ఆ వ్యక్తి ఒక నెలలో ఇస్తానని ఐదు నెలలు గడిచినా ఇవ్వకపోవడం, తనకు ఫోన్ చేస్తే వాయిదాల మీద వాయిదాలు వేస్తూ ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడంతో ఏం చేయలేని పరిస్థితిలో పడ్డారు. ఇక అలా సందీప్ గురించి ఇండస్ట్రీలో ఎంక్వైరీ చేయగా అతను అప్పటికే చాలా మంది దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేశాడనే విషయం తెలిసి రవి ఆకాశం తలపై వచ్చి పడినట్లయింది. దీంతో కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తూ ఈ విషయాన్ని సోషల్ మీడియాలో కూడా చెప్పడంతో అప్పట్లో అన్ని చోట్ల వార్తలు హల్చలయ్యాయి. ఇక ఆర్థికంగా చాలా నష్టం రావడంతో రవి మళ్లీ స్మాల్ స్క్రీన్ లో ట్రై చేయగా family circus, Ali talkies, one show అనే ప్రోగ్రామ్స్ కి యాంకర్ గా చేస్తూ రీసెంట్ గా సుదీప్ తో కలిసి ఒక షోను హోస్ట్ చేయగా ఆ షోలో బావగారు బాగున్నారా మూవీ స్పూప్ తో చాలా వరకు విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక ఆ వీడియోని యూట్యూబ్ నుంచి తీసేసిన కొన్ని హిందూ సంఘాలు రవిని క్షమాపణలు చెప్పాలని, లేదంటే తమపై కేసును ఫైల్ చేసి అరెస్టు చేపిస్తామని చెప్పగా ముందుగా ఆ మాటల్ని రవి సీరియస్ గా తీసుకోకపోయినా ఆ తర్వాత ఒక వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ నేను మరొక యాక్టర్ కలిసి ఒక షోలో ఒక మూవీ స్పూప్ చేశామని, ఎవరి మనోభావాలను నొప్పించడం తమ ఉద్దేశం కాదని, కానీ దీనివల్ల చాలా మంది హిందువులు బాధపడ్డారని తెలిసిందని, చాలా బెదిరింపు కాల్స్ కూడా రావడంతో మరోసారి ఇలాంటివి చేయకుండా జాగ్రత్త పడతానని క్షమాపణలు కోరడంతో ఇప్పటికైతే ఇష్యూకి పులిస్టాప్ పడే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఈ ఇష్యూపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మరి రవి యాంకరింగ్ మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.